అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ independent house వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా లో కాస్ట్లో మంచిగా 125 గజాల్లో ఉన్న independent house అయితే ఇదండి. ఈ హౌస్కి సంబంధించిన మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బాగుంటుంది హౌస్ అయితే. లోపల వర్క్ అంతా కూడా దగ్గరుండి చేపించారు. కబోర్డ్ వర్క్స్ అయితే హైలైట్ అండి, చాలా బాగున్నాయి. మీకు మెయిన్ డోర్ అయితే లాక్ చేసి ఉంది, అందుకనే ఉత్తరం వైపు ఉన్న సందులో నుంచి చూపిస్తున్నాను మీకు. తూర్పు వైపు ఉంది సందు అయితే. మొత్తం హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ ఇది. ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు, చాలా విశాలంగా అయితే ఉంది హాల్ కూడా. 125 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ కాస్ట్లో అయితే ఇండిపెండెంట్ హౌసెస్ అయితే లేవు ప్రజెంట్ అయితే. Vijayawada municipal corporation పరిధిలో ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మొత్తం 125 గజాలండి. ఇది రూమ్ చూస్తున్నారు కదా మీరు, 6x6 మంచం పట్టగా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. సీలింగ్ మొత్తం కూడా జిప్సమ్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మీరు చూస్తున్నారు కబోర్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్గా చేస్తున్నాయండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ డోరు. అలాగే మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. ఒకసారి సెకండ్ బెడ్రూమ్ అయితే చూద్దాం. 125 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ వస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. రెండు బెడ్రూమ్స్లో కూడా రెండు బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది 125 గజాలండి. ఇంటి ముందు రోడ్డు వచ్చి 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ independent house అయితే సేల్కుంది. ఇది కాస్ట్ అయితే కనుక 70 లక్షలు చెప్తున్నారండి. 70 లక్షలు.
ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి అటక, అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ ఉంది. ఇక్కడే వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఈ సింక్ వస్తుంది. హౌస్ ఫేసింగ్ అయితే నార్త్ అండి, ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. మనకి రోడ్డు అయితే ఉత్తరం ఉంటుంది. గుమ్మం అయితే తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా మెయిన్ డోర్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ నచ్చిన వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్డు. పైపుల రోడ్డు నుంచి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ బడ్జెట్లో అయితే ప్రజెంట్ హౌసెస్ అయితే లేవండి. ఇది బెస్ట్ ఆప్షన్ అన్నమాట. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.